అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో అదృష్టవంతమైన పిల్లలు ఏ నెలల్లో పుడతారో, ఏ నెలల్లో పుట్టిన వారికి అదృష్టం ఏ విధంగా వరిస్తుందో తెలుసుకుందామండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. అందరం కూడా భగవంతుడు సృష్టించిన వాళ్ళమే, కానీ అందరి జీవితాలు ఒకేలా ఉండవు. కొంతమంది సుఖ సంతోషాలు భోగభాగ్యాలతో సంతోషంగా ఆనందంగా ఉంటారు. మరి కొంతమంది ఎప్పుడు ఏ ఒక సమస్యలతో, బాధలతో, కన్నీళ్లతో గడుపుతూ ఉంటారు. కొంతమంది అయితే ఎక్కువగా కష్టపడవలసిన అవసరం లేకుండానే సక్సెస్ దొరుకుతుంది. కొంతమందికైతే ఎంత సిన్సియర్గా కష్టపడినా కూడా ఫలితం అనేది దక్కకుండా ఉంటుంది. ఇదంతా కూడా మనం పూర్వజన్మలో చేసుకున్న పాప పుణ్యాల మీదే ఆధారపడి ఉంటుంది. కానీ మీరు గమనిస్తూనే ఉంటారు, కొంతమంది పిల్లలు పుడుతూనే గోల్డెన్ స్పూన్తో పుడతారు. అంటే అన్ని సౌకర్యాలు, అన్ని భోగభాగ్యాలు ఉన్న ఇంట్లో పుడతారు. ఇలాంటి ఇంట్లో పుట్టిన పిల్లలు ఎక్కువగా కష్టపడకుండానే అన్ని భోగభాగ్యాలను, సౌకర్యాలను, సుఖాలను అనుభవిస్తారు. ఇంకొంతమంది పిల్లలు కటిక పేదరికంలో పుడతారు. వారిని పట్టించుకునే నాదుడే ఉండడు. తల్లిదండ్రులు పని చేసుకుంటే తప్ప వారికి పాలు పొయ్యలేని పరిస్థితుల్లో ఉంటారు. అలాగే మన జ్యోతిష్య పండితులు చెప్పే దాని ప్రకారం ప్రతి దానికి కూడా, అంటే ప్రతి శుభకార్యానికి కూడా ఒక గ్రహ స్థితి, నక్షత్రం అంటూ ఉండాలి. దానిని బట్టి ఏ నెలలో పుట్టిన పిల్లలు ఎక్కువ తెలివితేటలుగా ఉంటారు, ఎక్కువ అదృష్టవంతులై ఉంటారు, వారి మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందామండి. జనవరి, ఫిబ్రవరి నెలల్లో పుట్టిన పిల్లలు చాలా యాక్టివ్గా, తెలివితేటలుగా, తల్లిదండ్రులకు ఎప్పుడూ మంచి పేరు ప్రతిష్టలు తీసుకువస్తారు. వీళ్ళు చిన్నతనం నుంచి కూడా వారి జీవితానికి వారే అధిపతిలాగా ఉంటారు. మార్చి, ఏప్రిల్లో పుట్టిన పిల్లలు వారి పనేదో వారు చూసుకుంటూ పోతారు. ఇతరుల గురించి అంతగా పట్టించుకోరు. ప్రతి విషయానికి కోపగిస్తూ చాలా సికాకుగా, సిరాకుగా ఉంటారు. మే, జూన్ నెలల్లో పుట్టే పిల్లలు చాలా తెలివితేటలతో ఉంటారు. వీళ్ళు ఎంతో స్వచ్ఛమైన మనసు కలిగి ఉంటారు. కానీ వీరికి వీరి భాగ్యం అనేది ఎప్పుడూ సపోర్ట్గా నిలవదు. వీళ్ళకి ఎప్పుడూ కూడా అదృష్టం రెండు అడుగుల దూరంలోనే ఉంటుంది. వీళ్ళకి ఎదుటి వాళ్ళకి సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. ఆ గుణం వల్లే వీళ్ళు ముందుకు వెళ్ళడానికి కష్టమవుతుంది. వీళ్ళు ఎప్పుడూ కూడా ఎవరో ఒకరితో మోసపోతూ ఉంటారు. ఇలా వీళ్ళు ఎక్కువగా దుఃఖానికి గురవుతూ ఉంటారు. జులై, ఆగస్టులో పుట్టే పిల్లలు చాలా అదృష్టవంతులై ఉంటారు. వారి తల్లిదండ్రులు కూడా వారికంటే ఎక్కువ అదృష్టవంతులు.
వీళ్ళకి ఎంతో దయాగుణం ఉంటుంది. తల్లిదండ్రులకు ఎలాంటి సేవను చెయ్యడానికైనా సరే వీళ్ళు ముందుంటారు. ఈ పిల్లలు తల్లిదండ్రుల విషయంలో ఎప్పుడూ కూడా వెనకడుగనేదే వెయ్యరు. ధర్మ మార్గంలోనే నడుస్తూ వీరి లైఫ్ను వీరు సెటిల్ చేసుకుంటారు. సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలల్లో పుట్టే పిల్లలు చాలా జాతకవంతులు. వీళ్ళు ధర్మ మార్గాన్ని ఎంచుకుంటారు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ జీవితంలో వీళ్లకు ఎన్నో రకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కానీ దేవుడు కృపా కటాక్షాలు వీరిపై ఉంటాయి కాబట్టి వీరి లైఫ్ చాలా బాగుంటుంది. తల్లిదండ్రుల మాటను జవదాటని పిల్లలుగా గుర్తింపు పొందుతారు. వీరికి కష్టాలు వస్తూ ఉంటాయి, కానీ నిరాశ చెంది అక్కడే ఆగిపోరు. వీళ్ళు వారిపై, భగవంతుడిపై పూర్తి నమ్మకం, విశ్వాసం పెట్టుకుని ముందుకు సాగుతూనే ఉంటారు. నవంబరు, డిసెంబరు నెలల్లో పుట్టే పిల్లలు చాలా రకాల ఇబ్బందులకు గురవ్వే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తాయి. వీళ్ళకి దేశభక్తి ఎక్కువగా ఉంటుంది. దేశంపై ప్రేమను పెంచుకుంటారు. ఎవరికైనా సరే సహాయం చేసే తత్వం వీరిలో ఉంటుంది. వీరికి కష్టాలు వస్తూ ఉంటాయి, కానీ ఎదుటి వారికి వీరు చేసే సహాయం వల్ల ఆ కష్టాలను ఎదుర్కొని నిలబడతారు. వీళ్ళకి దైవభక్తి కంటే, తల్లిదండ్రుల మీద ప్రేమ కంటే దేశభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ నెలల్లో పుట్టిన పిల్లలకు ఎక్కువగా మొండితనం ఉంటుంది. వాళ్ళు అనుకున్నది ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే సాధించుకోవాలని చూస్తారు. వీళ్లకు తల్లిదండ్రుల ఆశీర్వాదం మీద ఎక్కువగా నమ్మకం ఉంటుంది. అమ్మా నాన్న ఆశీర్వాదం ఉంటే ఎందులోనైనా సరే విజయం సాధించగలమని నమ్ముతారు. ఏ నెలలో పుట్టిన పిల్లల ఫ్యూచర్ ఎలా ఉంటుందో, వారి మనస్తత్వం ఎలా ఉంటుందో ఇలా తెలుసుకోవచ్చు. ఈ మనస్తత్వం తెలుసుకుంటే తల్లిదండ్రులు వారి భవిష్యత్తును తీర్చిదిద్దడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.